Okay masters, thank you very much. మళ్ళీ రీకనెక్ట్ అయినందుకు కృతజ్ఞతలు. ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మాస్టర్స్ మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఆరవ స్థాయి చైతన్యం నుంచి ఏడవ స్థాయి చైతన్యం నుంచి కొంతమంది మానసిక పరిమిణి పరిణితి లేకుండా, మరి కొంతమంది తీవ్రమైన అంగవైకల్యంతో జన్మిస్తారు. అలా ఎందుకని ఎంచుకొని జన్మిస్తారు అని అడిగితే, కొంతమంది కొన్ని కర్మలను భూమి మీద అనుభవించడానికి, కర్మలను సమతూకం చేసుకోవడానికి మానసిక వైకల్యంతోనూ అంగవైకల్యంతోనూ మానసిక పరిణతి లేకుండానూ జన్మిస్తారు. వీళ్ళు మరణించిన తర్వాత వెంటనే జన్మలు తీసుకుంటారు. అలా కాకుండా వీళ్ళు విశ్రాంతి స్థలానికి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటే అక్కడ వీళ్ళు విశ్రాంతి పొంది వీళ్ళు తర్వాతి జన్మలు ఏ విధంగా తీసుకోవాలి ఏంటి అనే విషయాల మీద నిపుణుల సలహా తీసుకొని జన్మలు తీసుకుంటారు. అయితే వీళ్ళు కొంత పరిణతి చెందినటువంటి సోల్స్ అవటం మూలాన మూడు జన్మల్లో అనుభవించే కర్మలు ఒక్క జన్మలో అనుభవించడానికే అంగవైకల్యంతోనూ మానసిక వైకల్యంతోనూ జన్మలు తీసుకొని అతి తక్కువ కాలం భూమి మీద జన్మించి మరలా బాడీ వేకెట్ చేసేసి తర్వాతి చైతన్యాన్ని పెంచుకోవడానికి తర్వాతి జన్మల కోసం వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. కొంతమంది తాము మరణిస్తే నరకానికి వెళ్ళిపోతామని భయపడుతూ ఉంటారు కదా, మరి దాని సంగతి ఏంటి మాస్టర్స్ అని అడిగితే, భూమి మీద ఎంతో మందిని హింసించి, బాధ పెట్టి, అవమానించి, ప్రకృతిని పాడు చేసి మాంసాహారులుగాను, తర్వాత మత్తు పదార్థాలకు అలవాటై స్వార్థపరులుగా, లంచగొండులుగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు, అంటే సంఘ విద్రోహులు. ఇవి ప్రకృతిని పాడు చేయటం అనేది సంఘ విద్రోహమే. అదేవిధంగా భూమి మీద ఉన్నటువంటి కొన్ని ప్రాణులను చంపుకొని తినడం అనేది కూడా భూమి విషయంలో సంఘ విద్రోహం కిందే వస్తుంది. ఎందుకంటే సంఘము అనేటప్పటికీ ఒక్క మానవుడికి మాత్రమే కాదు, సంఘం అంటే ఒక్క మానవుడు మాత్రమే కాదు, తన ఇరుగు పొరుగు ఉన్నటువంటి జీవజాతులు కూడా వాటి ఎదుగుదలను మానవుడు ఎదగకుండా చంపేస్తున్నాడు. సో ఇది కూడా సంఘ విద్రోహం కిందే వస్తుంది, హంతకుల లెక్కలోకి వస్తుంది. ఈ విధంగా వాళ్ళు శరీరాలు వదిలిన తర్వాత తాము చేసినటువంటి, వదిలే ముందు కూడా తాము చేసినటువంటి దుష్క్రియలను గుర్తుకు తెచ్చుకొని వాళ్ళ మత గ్రంథాలలో, కొన్ని రకాల మత గ్రంథాలలో తప్పు చేసిన వాళ్ళు నరకానికి పోతారు, అక్కడ భయంకరమైనటువంటి శిక్షలు అనుభవించాల్సి వస్తుంది, నూనెలో వేంచుతారు, అగ్నిలో దహించి వేస్తారు, నరక శిక్షలు అనుభవించాల్సి వస్తుంది అని వాళ్ళకి కొన్ని మత గ్రంథాలలో ఉన్నటువంటి ఫీడింగ్ వలన వీళ్ళు భయపడుతూ భయపడుతూనే చనిపోయి వీళ్ళు ఏదైతే మానసికంగా వాటిని క్రియేట్ చేసుకున్నారో అటువంటి పరిస్థితులనే వాళ్ళు దేహాలు విడిచిన తర్వాత ఎదురు చూ వాళ్ళు క్రియేట్ చేసుకున్నటువంటి విషయాలు అది. అర్థమైందా మాస్టర్స్? చనిపోబోయే ముందు తాను ఏదైతే భావిస్తూ చనిపోయాడో అవే వాళ్ళు ఫేస్ చేస్తారు. అలా కాకుండా చిన్నప్పటి నుంచి ఆత్మ జ్ఞానాన్ని నేను నేర్పిస్తుంటే కనుక ఆత్మ జ్ఞానంలో అభివృద్ధి చెందినటువంటి సోల్స్ చనిపోయేటప్పుడు ఏ చీకు ఏ చింత లేకుండా మరణం అనేది ఒక సహజమైన ప్రక్రియ అని, ఎదగడానికి ఒక క్లాస్ నుంచి మరొక క్లాస్కి ఎదగడానికి ఎట్లాగో ఈ మరణం అనేది కూడా భూ చైతన్యం నుంచి ఉన్నత చైతన్యంలో ఉన్నటువంటి లోకాల్లోకి ప్రయాణం చేయటానికి ఒక మార్గం అని, అది ఒక ప్రక్రియ అని తెలుసుకుంటారు. అర్థమైందా మాస్టర్స్? ఒకళ్ళు థమ్స్అప్ ఇవ్వండి. మరణం అంటే ప్రమోషన్. ఏది? మానసికంగా చైతన్యం పరంగా భూమి మీద పరీక్షలు పాస్ అయినటువంటి వాళ్ళకి ప్రమోషన్. ఐదో తరగతి నుంచి మరలా ఐదో తరగతిలోకే కూర్చునేవాడు ప్రమోషన్లోకి రానట్టే కదా. అంటే తమ చైతన్యాన్ని పెంచుకోనటువంటి వాడు మరలా జన్మించాల్సిందే. దీనినే పునర్జన్మ అంటారు. పునర్జన్మ. ఈ పునర్జన్మ సిద్ధాంతం చాలా మత గ్రంథాలలో తీసివేయడం జరిగింది మాస్టర్స్. ఎందుకంటే క్రీస్తు శకం ఐదు వందల శతాబ్దాల్లోనే చాలా మత గ్రంథాలలో, మరికొన్ని రెండు వేల ఐదు వందల సంవత్సరాల కిందటే కొన్ని మత గ్రంథాలలో తీసివేయటం జరిగింది.
చాలా గ్రంథాలు ఉన్నాయి, చాలా మతాలు ఉన్నాయి భూమి మీద. తీసివేయడం మూలాన మత నాయకులు క్రియేట్ చేసినటువంటి ఈ సమాజం తమ గుప్పిట్లో ఉండాలి అంటే భయం అనేది ఉండాలి. శాస్త్రాలన్నీ శాస్త్రాలు పండితుల చేతిలోనే ఉండేవి, సాధారణ మనుషుల చేతుల్లోకి లేవు అప్పుడు. అప్పుడు కొన్ని వేల మందిలో ఒక్కడు మాత్రమే శాస్త్ర పండితుడై ఉంటాడు. ఆ శాస్త్ర పండితుడు ఏ విషయాలైతే చెప్తాడో ఈ విశ్వంలో ఈ భూమి మీద ఉన్నటువంటి చాలా మంది మనుషులు ఆ శాస్త్రాలు తెలిసినటువంటి పండితుడికి లోబడి జీవిస్తూ ఉంటాడు. అతను చెప్పిందే వేదం, అతను ఏం చెప్తే అది చేయాలి. మీ పాపాలు తొలగిపోయేటట్లుగా కొన్ని పశువులను బలివ్వండి, మీ బదులు వాటికి శిక్ష పడుతుంది. ఈ విధమైనటువంటి బోధ. ఒక మనిషి శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలను తనకు తాను స్వయంగా తెలుసుకోకుండా వేరే వాళ్ళ మీద ఆధారపడటం మూలాన మాత్రమే ఇది జరిగింది. మీకై మీరు శాస్త్రాలను మీరు పరిశోధించినప్పుడు పరిశోధించినప్పుడు మీకు సత్యం తెలుస్తుంది. దానికి ధ్యానం అవసరం. ధ్యానం చేయకుండా అనంతమైన జ్ఞానం మీకు అందదు. అందువలన కొన్ని రకాల శాస్త్రాలు మానవులకు అందజేయకుండా తగలబెట్టేశారు మాస్టర్స్. కానీ ఇప్పుడు విస్తృతమైన అనంతమైనటువంటి జ్ఞానం ఆకాశం నుంచి మనకు అందుతుంది, ఛానలింగ్ రూపంలో అందుతుంది. ఉన్నత లోకాల గురించి జ్ఞానం అందుతుంది, ఉన్నత తలాల గురించి జ్ఞానం అందుతుంది, ఏ ఏ డైమెన్షన్స్ లో ఎవరెవరు ఉంటున్నారో జ్ఞానం అందుతూ ఉంది. అయితే ఈ భూమి ఏ డైమెన్షన్ లో ఉందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం, ఐదవ తలంలో అని. ఆరవ తలం నుంచి, ఏడవ తలం నుంచి, ఎనిమిదవ తలం నుంచి కూడా భూమి మీదకి మానవులు జన్మలు తీసుకుంటున్నారు ఈ జ్ఞానం అందించడానికి. రెండు కొన్ని వేల సంవత్సరాల నుంచి మరుగు చేయబడి ఉన్న జ్ఞానం ఇప్పుడు అందుతుంది. చూడండి మాస్టర్స్, ఈ జ్ఞానంలో అత్యున్నతమైన జ్ఞానం ఏంటంటే ధ్యానం ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయటం మూలాన జ్ఞానం వచ్చింది. జ్ఞానం వస్తే నువ్వు నరకం అనేది లేదని తెలుసుకుంటావు. అది కేవలం ఒక మానసిక సృష్టి. నీ భయంలో నుంచి, నీ ఆలోచనలో నుంచి, నీ మనసు సృష్టించినటువంటి ఒక ఫ్రీక్వెన్సీ తరంగాలు, నెగిటివ్ తరంగాలు. నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అది సృష్టిగా మారిద్ది. ఆ ఆలోచించేది ఏదో మంచిగా ఆలోచించు. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ తయారైంది ఒకళ్ళ యొక్క ఆలోచన, అవునా కదా మాస్టర్? ఆలోచనే సృష్టిగా మారిందా?
నరకం ఉంది ఒక ఆలోచన. చనిపోయేటప్పుడు అతను భూమి మీద జీవించినటువంటి చెడు సందర్భాలు అన్ని అతనికి గుర్తు చేసి, నేను పాపము చేశాను కాబట్టి నేను చనిపోతే నరకానికి వెళతాను. ఇది ఈ ఆలోచన అతను చనిపోయేటప్పుడు కూడా అతను వదలలేదు. అతనికి ఇంకా ఈ జ్ఞానం అందలేదు, ఆత్మ జ్ఞానం అందలేదు. అందనివ్వకుండా చేస్తున్న శక్తి ఏమిటి? చేస్తున్నది నీవు కాదు, కర్త కర్మ క్రియ ఆత్మ అనే దేవుడు అని. నేను చేస్తున్నాను అంటే అహం, దాని యొక్క ఫలితం నువ్వే అనుభవించాలి. ఆత్మదేవుడు చేపిస్తున్నాడు, నేను కేవలం ఒక సాధనం అని తెలుసుకోవడమే జ్ఞానం. కర్త కర్మ క్రియ నేను కాదు, ఆత్మ అనే నేను. ఈ విషయం తెలిసిన వాడు ఏ హత్య చేయడు, ఏ దోషము చేయడు, ఏ పాపము చేయడు. అయితే ఈ చైతన్యానికి అందుకోని వ్యక్తి, కొంచెం లాజిక్ మైండ్తో ఆలోచించే వ్యక్తి, నేను పొడుస్తాను ఎవరినైనా, ఇది చేసేది నేను కాదు కదా అంటాడు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఈ భూమి మీద జరిగే మర్డర్స్ అన్ని ఎందుకు జరుగుతున్నాయి? గత జన్మల్లో వాళ్ళు ఇంకొకరిని చేయటం మూలాన, ఇంకొకరిని చంపడం మూలాన. ఒకళ్ళు డబ్బు అనవసరంగా సైబర్ క్రైమ్, ఎవడో ఫోన్ చేసి మీకు డబ్బులు వచ్చినాయి అంటాడు, ఆ వాళ్ళ ఫోన్లో డబ్బులు వాడు కొట్టేస్తాడు. ఎవరినో ఈ విధంగా నీవు మోసం చేశావు, నీవు కూడా మోసగింపబడతావు. ఇది సృష్టి నియమం. ఇందాక మనం తెలు అనుకున్నాం. ఈ సృష్టి నియమం ఎవరైతే తెలుసుకుంటారో ఖచ్చితంగా సత్యానికి దగ్గర అవుతారు. ఆ సత్యమే నీవని తెలుసుకుంటావు. అందరిలోనూ అదే సత్యం ఉందని తెలుసుకుంటావు. అందరిలోనూ ఉన్న ఆత్మ చైతన్యం ఒకటే అని తెలుసుకుంటావు. ఇక మతాలు లేవు, కులాలు లేవు, జాతులు లేవు. భూమి అంతటి మీద ఉన్నటువంటి మానవులందరూ కూడా ఒకే ఆత్మ పదార్థాలని తెలుసుకుంటారు. ఇక డిఫరెన్సెస్ లేవు. ఇదే ఏకత్వం. ఈ ఏకత్వానికి చేరడమే మానవుడి యొక్క చివరి గమ్యం. అది పదవ తలానికి సంబంధించినటువంటి చైతన్యం. అంతటి జ్ఞానం ఇప్పుడు మనకు అందుతుంది. పదవ తలానికి సంబంధించినటువంటి ఏకత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం ఇప్పుడు మనకు అందుతుంది. ఎంత మంది పురుషులు స్త్రీలు మనకంటే తక్కువ అని భావిస్తున్నారో చూడండి. ఎంతమంది అధికారులు తన తక్కువ స్థాయి ఉద్యోగస్తులను ఆ తక్కువగా చూస్తున్నారో చూడండి. ఇక్కడ ఏకత్వం లేదు.
కానీ ఏకత్వానికి ఎవరైతే వస్తారో వారిలో ఆత్మ చైతన్యం పెరుగుతుంది. ఇది పైదో పదవ తలానికి సంబంధించినటువంటి చైతన్యం మాస్టర్స్. అందరిలోనూ దైవాన్ని, అందరిలోని దివ్యత్వాన్ని చూసేటటువంటి స్థాయి అది. పదవ స్థాయి చైతన్యం. మనం ఐదవ స్థాయి భూమి తలం మీద ఉన్నాం మాస్టర్స్. ఈ చాప్టర్ పేరే వివిధ తలాల స్థాయిల ఉనికి. సో మాస్టర్స్, ఈ విషయాన్ని ప్రపంచంలోకి తీసుకువెళ్ళడానికి మత నాయకులు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళు కేవలం అక్షరాల అక్షరాల రూపంలో ఉన్న వాటిని మాత్రమే ప్రామాణికంగా చూస్తూ విశ్వసిస్తారు తప్ప లోపల ఉన్నటువంటి ఆత్మ జ్ఞానాన్ని, ఆ ఆత్మలో ఉన్నటువంటి చైతన్యాన్ని కనెక్టివిటీలోకి తీసుకురారు. చాలా మత విశ్వాసాలు ధ్యానం గురించి ప్రచారం చేయడం లేదు. ధ్యానం గురించి ఎవరైతే చెప్తారో వాళ్ళు విశ్వ చైతన్యంతో అనుసంధానం అవుతారు. ఈ ఉన్నత తలాలకు సంబంధించినటువంటి జ్ఞానం అందిద్ది వారికి. ఎవరైతే ఏ మతంలోనైనా సరే అందరూ ధ్యానం చేయాల్సిందే. ధ్యానానికి చేరుకునే, ధ్యానం చేయాలి అనే ఎవరైతే ఏ ప్రతి మతంలోనూ ఈ ధ్యానానికి సంబంధించినటువంటి సూత్రం ఉంది. కొన్ని మత గ్రంథాల వాళ్ళు వాటిని తీసివేశారు. పునర్జన్మ సిద్ధాంతాలను తీసివేశారు. తర్వాత ధ్యానానికి సంబంధించినటువంటి పత్రికలను కూడా తీసివేశారు. మరుగు చేయబడినవి జ్ఞానాలు చాలా స్క్రిప్చర్స్ తగలబెట్టేశారు. ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు విశ్వ మానవులు అవుతారు, వాళ్ళే ఏకత్వంలోకి వస్తారు. ఏకత్వంలోకి వచ్చినప్పుడు వాళ్ళ చైతన్యం పదవ స్థాయి చైతన్యానికి దగ్గరవుతుంది. అయితే అక్కడితో ఆగదు మాస్టర్స్. అనంతమైనటువంటి ఈ జర్నీ, ఆత్మ ప్రయాణంలో జర్నీ అనేది అనంతం, సృష్టి అనేది అనంతం, సృష్టి విస్తరించడం కూడా అనంతమే మాస్టర్స్. ఈ విషయాల్లో ఈ స్వర్గ నరకాల గురించి కొన్ని విషయాలు చర్చించడానికి కొన్ని మత గ్రంథాలు ఒప్పుకోవడం లేదు అని ఈ డోలరిస్ గారు రిగ్రెసీ ద్వారా, అంటే ఏ ఉన్నత తలానికి ఈ సోల్ను పంపించారో ఆ సోల్ చెప్తున్నటువంటి విషయం ఇది.
కొన్ని విషయాలను మీతో చెప్పాలనుకుంటున్నాను, కానీ మానవుడు ఉపయోగించే ఏ భాష కూడా ఆ విషయాలను చెప్పటానికి భూమి మీద ఉన్న లాంగ్వేజెస్ చాలడం లేదు. అంటే మనకు తెలియని ఎన్నో విషయాలు ఉన్నత లోకాలలో ఉన్నాయి. వాటిని వివరించి చెప్పటానికి భూమి మీద ఉన్నటువంటి ఈ భాష సరిపోవడం లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏ విషయాలు, స్వర్గ నరకాలు అనేవి మానవుడి యొక్క సృష్టి, మత నాయకుల యొక్క సృష్టి, అర్థం చేసుకోండి మాస్టర్ అని చెప్తూ వీటిని పాత నమ్మక వ్యవస్థలను బద్ద బద్దలు కొట్టి కేవలం ధ్యానం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా మతం అనే గోడలను బద్ద కొట్టు బద్దలు కొట్టుకొని విశ్వ మానవులుగా అన్ని మతాలలో ఉన్న వాళ్ళని దైవాలుగా చూసేటటువంటి స్థాయికి మనిషి ఎదుగుతాడు కేవలం ధ్యానము జ్ఞానము వల్లనే. ఆ మతంలో ఉన్న వాళ్ళు మనకంటే తక్కువ స్థాయి చైతన్యం ఉన్న వాళ్ళు అని ఎవరైతే ఆలోచన చేస్తారో వీళ్ళే ఇంకా ఎదగాల్సి ఉంటుంది అని అర్థం. ఓకేనా మాస్టర్స్? ఈ రోజుతో ఈ ఆత్మ తలాల స్థాయిలో ఉనికి అనే చాప్టర్ కంప్లీట్ అయ్యింది. చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనకు తెలియపరిచారు స్వర్గ నరకాల గురించి. మరి అక్కడ మరిన్ని విషయాలు ఉన్నాయి, వాటిని తెలుసుకోవాలి అంటే భాష లేదు అని చెప్తున్నారు. అదే విధంగా కొన్ని మత గ్రంథాల వాళ్ళు, మత నాయకులు ధ్యానం గురించి, స్వర్గ నరకాల గురించి సాధారణ ప్రజలందరికీ తెలియకుండా చేశారు అని చెప్తున్నారు. ఇదే విధంగా తొమ్మిది పది చైతన్యానికి సంబంధించినటువంటి వాళ్ళు, జీసస్ క్రైస్ట్, బుద్ధుడు లాంటి వాళ్ళు భూమి మీదకు వచ్చారు. ఆ స్థాయికి చెందినటువంటి వాళ్ళు కేవలం నామరహిత నామరహితంగా, రూపరహితంగా ఒక అనామకులుగా భూమి మీద ఉండి వర్క్ చేస్తున్నారు. ఎస్ ఎర్త్ అసెండింగ్ కోసం, సాధారణ మానవుల యొక్క ఎదుగుదల కోసం వాళ్ళు పనిచేస్తున్నారు. ఆత్మ జ్ఞానాన్ని అందించడానికి వాళ్ళు పనిచేస్తున్నారు. హరికృష్ణ గారు కానివ్వండి, తర్వాత ఎంతో మంది ఇందాక చెప్పాను, కోనేరు వరలక్ష్మి మేడం గారు, ప్రేమనాథ్ గారు, ఓ న్యూటన్ గారు, ఆయన వైఫ్ లక్ష్మీ మేడం గారు, ఎంత అద్భుతమైన మాస్టర్స్ ఉన్నారు. పాకలపాటి బాబు గారు శరీరాలు వదిలేసిన వాళ్ళు చైతన్య పరంగా ఇంకా ఇంకా భూమి మీద ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తున్నారు. రమణ మహర్షి, అదే విధంగా ఆ తణుకు రమణ మహర్షి, ఓ చాలా మంది మాస్టర్స్, ఎంత చివటం అమ్మగారు, అదే విధంగా జిల్లెళ్ళమూడి అమ్మగారు. చూడండి, వాళ్ళు ఏ పేర్లు ప్రఖ్యాతులు వాళ్ళు కోరుకోవడం లేదు. డొక్కా సీతమ్మ గారు, వాళ్ళు ఏదో అన్నదానాలు చేస్తారు, వాళ్ళు చేసే చాలా చాలా అద్భుతమైనటువంటి వర్క్ భూమి మీద అసెండింగ్ కోసం ఎంతో ఉన్నత లోకాల నుంచి భూమి మీదకి దిగి వచ్చారు. వాళ్ళ పేరుతో మతాలు పెట్టొద్దు మాస్టర్స్, ఒక కొత్త మతాన్ని క్రియేట్ చేయొద్దు.
కేవలం జ్ఞానం మాత్రమే పంచుదాం. పేరు ముఖ్యం కాదు మాస్టర్స్. పేర్ల వల్లే ఈరోజు సొసైటీలు ఏర్పడ్డాయి, పేర్ల వల్లే దేశాలు విభజింపబడ్డాయి, పేర్ల వల్లే ఖండాలుగా విభజింపబడ్డారు, పేర్ల వల్లే జ్ఞానం మరుగుపరచబడిపోయి వాళ్ళనే పూజిస్తున్నాము. కానీ జ్ఞానం ఎవరైతే పంచారో వాళ్ళను పూజిస్తున్నాము, కానీ వాళ్ళు అందించిన జ్ఞానాన్ని మనం పాటించడం లేదు మాస్టర్స్. అలా పాటించితే ఇప్పటికి ఈ పాటికే భూమి ఎప్పుడో పదవ చైతన్యం స్థాయికి వచ్చేసి ఉండాల్సి. ఎందుకంటే భగవద్గీత వచ్చి ఐదు వేల సంవత్సరాలు, ఖురాను వచ్చి ఎన్నో వేల సంవత్సరాలు, బైబుల్ వచ్చి రెండు వేల ఐదు వందల సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు. మరి ఎందుకని మనుషుల్లో చైతన్యం పెరగలేదు అంటే వాళ్ళు ఇచ్చిన జ్ఞానాన్ని వదిలేసాం. ఓకే మాస్టర్స్, వాళ్ళు ఇచ్చిన జ్ఞానాన్ని వదిలేసి వాళ్ళను పూజిస్తున్నాము. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు జ్ఞానాన్ని తెలుసుకొని ఆ జ్ఞానం ప్రకారం జీవిస్తే మీరు ఎదుగుతారు మాకులాగా. మనం చెప్పుకున్నాం మాస్టర్స్, ఉన్నత చైతన్యం నుంచి భూమి మీదకి వచ్చి భూమి యొక్క ఆకర్షణలో పడిపోయి తమ చైతన్యం తగ్గిపోయి దిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళ పేర్లు ఎదిగిన వాళ్ళనే మనం గుర్తుంచుకుంటున్నాం. అదే విధంగా ఎంతో ఉన్నత లోకాల నుంచి భూమి మీదకి వచ్చిన వాళ్ళు అనామకులుగా వాళ్ళు వర్క్ చేస్తున్నారు మాస్టర్స్. వాళ్ళ పేరు ప్రఖ్యాతుల కోసం ఆశించడం లేదు. ఈ డోలరిస్ గారు, సిడబ్ల్యూ లెడ్బీటర్, బ్లావెట్స్కీ మేడం గారు, మరి వీళ్ళందరూ కూడా దైవాలే అవుతారు. కల్నల్ ఆల్కాట్ గారు, మౌర్య మాస్టర్ మౌర్య, శ్రీకృష్ణుల వారి కాలంలో ఉన్నటువంటి మైత్రేయుల వారు, మౌర్య మహర్షి, జ్వాలాకులు మహర్షి, కుతుహుమి మహర్షి, మరి మాస్టర్ హిలేరియన్, మాస్టర్ జీసస్, మరి వీళ్ళందరూ అవతార్ బాబా గారు, రామ్తా మాస్టర్, ఆయన నన్ను దైవంగా పూజించమని చెప్పి, వీళ్ళెవరు దైవంగా మమ్మల్ని పూజించండి పూజించండి అని చెప్పడం లేదు. మా జ్ఞానం తీసుకొని మీరు కూడా ధ్యానం చేయండి, మీరు కూడా ధ్యానం చేయండి, అంతే. మీరు ధ్యానం చేస్తే ఆ స్థాయికి కొంచెం కొద్దిగా ఎదుగుతూ వెళ్తాము, అంతే. మన చైతన్యం పెరుగుతుంది. వాళ్ళు మనకి ధ్యానమే చెయ్యండి, అహింస మార్గంలో ఉండండి, కండిషనల్ లవ్ వద్దు, దేవుడితో బేరాలు వద్దు, నాకు అది మేలు చేస్తే నేను వచ్చి గుండు కొట్టించుకుంటాను, నాకు ఉద్యోగం వస్తే నేను ఏదో కానుకేస్తాను, దేవుడితో బేరాలు వద్దు. అన్కండిషనల్. మీరు మనస్ఫూర్తిగా మీ లోపల మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళని అన్కండిషనల్ గా ప్రేమించండి.
కండిషనల్ ప్రేమ వద్దు. ఓకే మాస్టర్స్, కొద్దిసేపు సత్సంగం చేద్దాం. Thank you. Next మరొక చాప్టర్ లోకి మనం ఎంటర్ అవుతాం. ఆ చాప్టర్ పేరు చెడ్డవి అనిపించే జన్మలు. ఎన్నో అద్భుతమైన విషయాలు వస్తున్నాయి ఈ పుస్తకంలో. చెడ్డవి అనిపించే జన్మలు. మనం భూమి మీద చాలా మంది చెడ్డవాళ్ళు అని మనం అనుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. రావణాసురుడు, నరకాసురుడు, అలాగే హిట్లరు, ఇట్లా చాలా మంది చాలా మంది ఉన్నారు. ఒసామా బిన్ లాడెన్, ఇట్లా చెడ్డవి అనిపించే జన్మలు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి thank you madam, thank you. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ చాప్టర్స్ లో మనం డిస్కస్ చేద్దాం. ఈ చాప్టర్ కి సంబంధించి ఏమైనా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటే అడగండి, లేదా మాస్టర్స్ ఎవరైనా ఉంటే మాట్లాడండి. Thank you masters, thank you very much. Okay Shailaja madam, ఈ చాప్టర్ ఇంతటితో అయిపోయింది. వివిధ తలాల స్థాయిల ఉనికి అనే చాప్టర్ మీద ఇప్పటి వరకు మనం చర్చించుకున్నాం. సజ్జన సాంగత్యం, స్వాధ్యాయ యోగం అంటారు దీన్ని. దీనికి సంబంధించినటువంటి విషయాలు ఏదైనా ఉంటే, మీరు ఏదైనా డౌట్ ఉంటే ఈరోజు సెషన్ లో అడగండి. Thank you masters. Shailaja madam గారికి over to Shailaja madam.
Sir,
Thank you, thank you,
thank you sir. Masters ఎవరైనా అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి మాస్టర్స్.
thank you madam.
ఆ, ఆ, ఆపే. మాస్టర్స్ కొత్తగా ఎవరైనా వచ్చారేమో అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి మాస్టర్స్. చంద్రకళ మేడం.